శివుడు భోళాశంకరుడు, తక్కువలో తృప్తి చెందేవాడు. కానీ కొన్ని పనులు, కొన్ని నిబంధనలు ఉల్లంఘిస్తే ఆయన కోపించడమే కాక మన జీవితంలో సమస్యలు కూడా మొదలవుతాయి. ఆ కారణాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. శివలింగంపై అభిషేకం చేసే సమయంలో కొన్ని పదార్థాలను వాడకూడదని శాస్త్రాలలో స్పష్టంగా చెప్పబడింది. కానీ ఇవి శివునికి ప్రీతికరమైనవి కావు మరియు ఆచార విరుద్ధమైనవి. శివలింగంపై అభిషేకం చేయకూడని పదార్థాలు ఏంటో మనము ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిగా తులసి దళాలు. తులసి దళాలు విష్ణువుకి ప్రీతికరమైన తులసి శివ పూజలో ఉపయోగించరాదని శాస్త్రం చెప్తుంది. మరియు రెండవది శంఖం పూలు. శంఖము విష్ణు పూజలో ప్రధానమైనది. శివలింగంపై శంఖంతో జలాభిషేకం చేయరాదు. మూడవది నెయ్యి. నెయ్యితో అభిషేకం చేయడం శివునికి అనుకూలం కాదట. ఇది దాహం కలిగించే పదార్థమని శాస్త్రాలలో ఉన్నది. మరియు నాలుగవది తక్కువ శుద్ధి ఉన్న నీరు. అంటే శుద్ధమైన గంగాజలం లేదా తాగదగిన నీరే వాడాలి. మలిన జలంతో అభిషేకం శివునికి చేయరాదు. 5. తల నూనె లేదా శరీరానికి వాసన తైలాలు. శివునికి పూజ చేసే ముందు అలాంటి పదార్థాలతో శరీరాన్ని అలంకరించడం తప్పు. ఆరవది కలుషిత పదార్థాలు లేదా అపవిత్రతతో ఉన్నవి. అంటే క్షౌర్య కార్యకలాపాలు చేసి వెంటనే పూజ చేయరాదు. శుద్ధి అవసరం. ఇప్పుడు శివుడికి మెచ్చే మార్గం మనం తెలుసుకుందాం. బిల్వపత్రం యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవడము, ఇంకా శివాష్టోత్తర శతనామావళి పఠనం చేయడము, 108 సార్లు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ జపం జపించడము, ఉదయాన్నే స్నానం చేసి శుభ్రతతో పూజ చేయడము, సోమవారం నాడు ఉపవాసం ఉండటము. ఫలితాలు మరియు నిజమైన భక్తి. శివుడు గర్వాన్ని, అభిమానం లేకుండా భక్తిని ఇష్టపడతాడు. నిరంతర భక్తితో శివుని పూజ చేస్తే ఖచ్చితంగా మన కలలు నెరవేరుతాయి.
కుటుంబ శాంతి, ఆరోగ్యం, ధన సంపత్తి కూడా లభిస్తుంది. శివునికి నచ్చని పనులు నివారించాలి. మనసారా భక్తితో పూజ చేస్తే శివుడి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శివుని పూజలో మన భక్తి ఎంత ముఖ్యమో అదేవిధంగా మనం పాటించే నియమాలు కూడా అంతే ముఖ్యం. ఈ చిన్న వివరాలు మన కోరికలు నెరవేరడానికి దారితీస్తాయి. మీరు కూడా ఈ విషయాలు గుర్తుపెట్టుకొని శివుని అనుగ్రహాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయం చెప్పండి. ఇంకా ఇలాంటి పవర్ఫుల్ భక్తి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈశ్వర సందేశం. ఓం నమః శివాయ.